హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాళ మన వీడియోలో ఒక టేస్టీ రోటి పచ్చడిని అయితే చూపించబోతున్నాను. క్విక్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకునే బెండకాయ రోటి పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి ఈ పచ్చడిని చేసుకుని వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానము కావలసిన పదార్థాలు ఏంటో చూసేద్దాం పదండి. పావు కేజీ బెండకాయలు అయితే తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. 10 పచ్చిమిర్చి అయితే తీసుకొని తుంచి పెట్టుకున్నానండి. తినే కారాన్ని బట్టి తీసుకోవాలి. ఒక 3 టమాటాలు అయితే కట్ చేసుకొని పెట్టుకున్నానండి, మీడియం సైజ్ టమాటాలు. ఒక ఉల్లిపాయని కట్ చేసుకున్నాను. కొన్ని వెల్లుల్లి రెబ్బలు, 2 రెమ్మల చింతపండు. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఒక్క టేబుల్ స్పూన్ తోనే ఈ పచ్చడి అంతటిని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్ వేయగానే బెండకాయ ముక్కలను అయితే వేసేసుకుందాము. లో ఫ్లేమ్ లో ఈ బెండకాయ ముక్కల్ని మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుందాము. చాలా సింపుల్ రెసిపీ అండి. తక్కువ టైంలో ఎంతో టేస్టీగా ఈ పచ్చడి చేసుకుని తినొచ్చు. రోటి పచ్చళ్ళు చేసేటప్పుడు కొన్ని కొన్ని చట్నీస్కి ఆయిల్ ఎక్కువ వాడుతూ ఉంటాము. ఈ పచ్చడికైతే ఆయిల్ ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది. ఒక్క స్పూన్ వేసుకున్న టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుందండి. చాలా బాగుంటుందన్నమాట. చిటికెడంతా పసుపు అయితే వేసుకుంటున్నాను. వేసుకుని లో ఫ్లేమ్లోనే బెండకాయ మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ అండి. ఇప్పుడు బెండకాయలు అయితే వేగిపోయాయి. ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. బెండకాయలు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇదే కడాయిలో పచ్చిమిర్చి వేసుకుందాము. టమాటాలు కూడా వేసుకుందాం. చింతపండు వేసేసుకొని ఒక టీ గ్లాస్ అంతా వాటర్ అయితే వేసుకుందామండి. ఆయిల్ అయితే అసలు వేసుకోవాల్సిన అవసరం లేదు. వీటిని ఉడికించుకుందాము. వాటర్లో లో ఫ్లేమ్లోనే బాగా ఉడికిపోయేదాకా ఉడికించుకుందాం. చూద్దామండి. చూసారు కదా, ఒక 8 మినిట్స్కి ఈ విధంగా అంతా కూడా బాగా మగ్గిపోయాయండి. అన్నీ మంచిగా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. రోట్లో అయితే ప్రిపేర్ చేసుకుందామండి పచ్చడిని. చూడండి, రోలు శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఒక స్పూను సాల్ట్ అయితే వేసుకున్నానండి. పావు టీ స్పూను జీలకర్ర వేసుకొని జీలకర్ర కొంచెం నలిగేదాకా ఇలా నూరుకుందాము. ఇప్పుడు నలిగిపోయిందండి జీలకర్ర. ఉడికించుకున్న టమాటా పచ్చిమిర్చిని అంతటిని కూడా ఈ రోట్లో వేసేసుకొని ఎక్కువ మెత్తగా నూరుకోవాల్సిన అవసరం లేదండి. కచ్చపచ్చగానే నూరుకుంటేనే రోటి పచ్చడి అనేది ఎలా చేసుకోవాలో తెలుసు కదండి అందరికీ. ఆ విధంగా అయితే నూరుకోవాలి. ఈ పచ్చడి రోట్లో నూరుకుంటేనే బాగుంటుందండి. చూసారు కదా, ఈ విధంగా అయితే పచ్చడి అంతటిని కూడా నూరుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దంచుకుందాము. వెల్లుల్లిని కూడా ఈ విధంగా నూరుకున్న తర్వాత ఇప్పుడు బెండకాయ ముక్కలను అయితే వేసుకుని బెండకాయ ముక్కలు వేసేసుకుని బెండకాయ ముక్కలు కూడా మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చగా నూరుకుందాము. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. జిగురు ఉంటుందని భయపడుతుంటారు, కానీ ఎక్కువ అయితే జిగురు అయితే ఉండదండి. బెండకాయలు ఉడికించామనుకోండి జిగురు ఎక్కువ వస్తుందండి. కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి అంత జిగురు అనేది ఉండదు. చూసారుగా, ఈ విధంగా అయితే బెండకాయ ముక్కల్ని ఇట్లా నూరుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని కచ్చపచ్చగా దంచుకుందాము. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా నలగాల్సిన అవసరం లేదండి.
కచ్చపచ్చగా నలిగితే సరిపోతుంది. తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే కచ్చపచ్చగా వేసుకుందాము. ఇప్పుడు ఈ పచ్చడి ముందుగా నూరు పెట్టుకున్న పచ్చడి వేసిన తర్వాత కొత్తిమీర కూడా వేసేసానండి. వేసేసాను, కొంచెం ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. కొత్తిమీర కూడా వేసేసుకొని ఇదంతా కూడా బాగా కలియ తిప్పుకోవాలి. ఎక్కువగా నూరకుండా కొంచెం లైట్గా ఇలా నూరుకోవాలన్నమాట. అయిపోయిందండి పచ్చడి నూరుకోవడం అనేది. చూసారు కదా ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో బెండకాయ రోటి పచ్చడి. టేస్ట్ కూడా అంతే ఉంటుందండి, వేరే లెవెల్లో ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుందన్నమాట ఈ పచ్చడి. వేడి వేడి అన్నంలో కానీ చపాతీ, మనకి ఇష్టమైతే జొన్న రొట్టెల్లో కూడా తినొచ్చు. నేను పచ్చడి తీసుకున్న బౌల్లోనే ఈ పచ్చడి అంతటిని కూడా తీసేసుకొని నెక్స్ట్ మీకు అన్నంలో కూడా వేసుకొని కలిపి చూపిస్తానండి, తిని చూపిస్తాను. ఇలా బౌల్లోకి అంతా పచ్చడి అంతటిని కూడా తీసేసుకున్నానండి. ఇప్పుడు వేడి వేడిగా అన్నము ప్లేట్లో వేసుకుందాము. ఇలా మనకు కావలసినంత పచ్చడిని అయితే వేసేసుకుందాము. దీనిపైన మీకు నచ్చినంత నెయ్యి అయితే వేసుకొని ఇలా కలుపుకొని తింటే ఇంకా కూర అనేది కూడా మర్చిపోతారండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. బెండకాయ పచ్చడి చాలా చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఈ పచ్చడి మాత్రము తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. నోట్లో పెట్టుకుంటుంటే అలా జారిపోతుందన్నమాట ఈ పచ్చడి, అంత టేస్టీగా ఉందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. బెండకాయ రొట్టె పచ్చడి మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.